ఆయన చెప్పినట్టు వింటాం, మాకు సీట్ ఇవ్వకపోతే ఎవరు వేస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం అనేది నిజంగా పరి శాశ్వతమా ఆ మాటలన్నీ?
అంటే అవకాశం వచ్చే వరకు కూడా వాళ్ళు అట్లాగే ఉంటారు.
ఉమ్,
అవకాశం రాకపోతే, ఇది అవకాశం వచ్చిందనుకోండి అప్పుడు తేడా ఉంటుంది మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పింది జోగి రమేష్, పెడనలో ఆల్రెడీ టీడీపీ క్యాండిడేట్ ఉన్నాడు, టీడీపీ జనసేన ఇద్దరికి ఉన్నారు, అక్కడ వాళ్ళకే పోటీ ఉంది.
ఉమ్. అదే అవును. ఉమ్, అదే అంటున్నాను. ఉమ్.
కాబట్టి ఇట్లాంటి సందర్భంలో జోగి రమేష్కి ఆప్షన్ లేదు కదా, కాబట్టి ఇక్కడ విధేయంగా ఉంటే ఏదో ఒక అవకాశం ఉంటుంది.
ఒక రకంగా టీడీపీలో అంతే. అవును, టీడీపీలో వేకెన్సీస్ ఎక్కడా లేవు, అక్కడనే కాదు అన్నాక అసలు లేవు.
లేవు టీడీపీ జనసేన పొత్తు అన్నాక పొరపాటున బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుంటే ఇంకా అసలు ఆప్షన్ ఏంది, వాళ్ళు కొట్టుకుని మళ్ళీ జనసేన వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఇంకే ఇంకేముండదు, వాళ్ళే కొట్టు చేస్తారు అక్కడ. ఆ, ఈ- అవును, వీళ్ళకి రావు.
కాబట్టి ఆప్షన్ లేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ ఇంకొకటి, jagan బెదిరించో పోట్లాడు నా సీటు ఉంచుకుంటా నువ్వెవడు చెప్పడానికి అనే సీన్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఆ. అంత ధైర్యం కూడా ఎవరు చేయరు.
ఆ ముక్క అన్న తర్వాతన అతను ఇక శాశ్వతంగా jagan దూరం కావడు.
కానీ ఇంకొక విషయం కూడా ఇక్కడ ఒకసారి, నిజంగా ఇటువంటి రాజకీయాలు భవిష్యత్తులో మంచిదా ప్రమాదమా? ఏదైనా jagan చూసి ఓటు, jagan చూసి ఆంధ్రప్రదేశ్, జగనే సంక్షేమం, ఏదైనా jagan jagan తప్ప ఇంక ఏ నాయకుడి పేరు వినబడకూడదు అనేది ఈ రాజకీయంగా ఉంది. రేపొద్దున అది ప్రమాదం కాదు.
మీరు ముగ్గురుతో అంతే ఉంటుంది కదా. ప్రాంతీయ పార్టీల్లో మమతా బెనర్జీనే రాజకీయం, లాలూ ప్రసాదే రాజకీయం, నితీష్ కుమారే రాజకీయం, అఖిలేష్ యాదవే రాజకీయం, చంద్రబాబే రాజకీయం, పవన్ కళ్యాణే రాజకీయం, jagan అయినా అంతే కదా.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పటివరకు రాజ ఇప్పటివరకు రాజకీయ పార్టీలో ఒక వ్యక్తిని, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని కంటిన్యూ చేయడం, ఒక అభ్యర్థిని కంటిన్యూగా సిట్టింగ్ గెలిచిన వాళ్ళకి మళ్ళీ అవకాశాలు ఇవ్వడం, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వైసీపీలో అవి ఉండేటట్టుగా ఏం లేవు. రేపొద్దున అవసరమైతే సామాజిక వర్గం అదే ఉంటుందేమో కానీ అభ్యర్థి అయితే మారతాడు, వేరే వాళ్ళకి అవ- అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో jagan రాజకీయాలు కనిపిస్తున్నాయి.
లేదు, ఖచ్చితంగా మార్చుకోవాలి. తెలుగుదేశం మార్చలేదు క్రిందటిసారి,
ఉమ్. పైన jagan మాత్రం అలాగే ఉంటారు ముఖ్యమంత్రి అభ్యర్థిగా, కింద ఎమ్మెల్యేలు మాత్రం మారుతా ఉంటారు.
చంద్రబాబు అయినా అంతే ఉంటాడు, చంద్రబాబు అయినా అంతే ఉంటాడు, లేకపోతే అఖిలేష్ అయినా అంతే ఉంటాడు, భారతీయ జనతా పార్టీ అయినా అంతే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమో చంద్రబాబు గారు ఉంటారేమో, చంద్రబాబు గారి ప్లేస్ లోకేష్ రావచ్చు, ఆ, పవన్ కళ్యాణ్ రావచ్చు, అభ్యర్థులు కూడా అలాగే ఉండొచ్చు.
ఎవరికైనా అది వస్తే అప్పుడైనా సరే అంతే కదా.
ఇప్పుడు అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడికి ఇస్తారు సీటు, ఆయన నేను తీసేసి ఇంకొక ఇంకొక వ్యక్తిని పెట్టరు. అలా కొన్ని పర్మనెంట్ సీట్లు అయితే అక్కడ ఉన్నాయి, ఇందులో ఉండవేమో అనేది నేను అనేది.
దానివల్ల అధికారం చాలాసార్లు కోల్పోతున్నారు వాళ్ళు. అట్లెందుకు అనుకోకూడదు?
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు తొంభై ఐదు టేకప్ చేశాడండి.
మార్చకపోవడం వల్ల ఉమ్.